శరీరానికి నీళ్లు తాగడం ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. నీళ్లు బాడీని హైడ్రేటెడ్గా ఉంచడమే కాకుండా అవయవాలు సరిగ్గా పనిచేయడానికి కూడా సహాయపడుతుంది. అయితే నీరు తాగేటప్పుడు పాటించాల్సిన పద్ధతిపై చాలా కాలంగా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా నిలబడి నీళ్లు తాగకూడదు అనే విషయం గురించి తరచుగా వింటుంటాం. నిలబడి నీరు తాగడం వల్ల మోకాళ్లపై ప్రత్యక్ష ప్రభావం ఉంటుందని భావిస్తారు. ఇక దీని వెనుక ఉన్న నిజం ఏమిటో, నిలబడి నీళ్లు తాగడం వల్ల నిజంగా ఏం నష్టాలు జరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. నిలబడి నీరు తాగడం వల్ల మోకాళ్ళు దెబ్బతింటాయి లేదా ఇతర కీళ్లపై ప్రభావం చూపుతుందనే ఆలోచన ఒక అపోహ మాత్రమే. నిలబడి తాగేటప్పుడు నీరు అన్నవాహిక ద్వారా నేరుగా కడుపులోకి వేగంగా వెళ్తుంది. దీనికి మోకాళ్లపై ప్రత్యక్ష సంబంధం లేదు. అయితే కొంతమంది తొందరపడి నిలబడి నీరు తాగినప్పుడు అజీర్ణం లేదా అసౌకర్యానికి గురి కావచ్చు. ఇక నిలబడి నీరు తాగడం వల్ల మోకాళ్లకు నేరుగా హాని కలగకపోయినా ఇది జీర్ణ వ్యవస్థ, మూత్రపిండాలపై ఖచ్చితంగా ప్రతికూల ప్రభావం చూపుతుందని ఆయుర్వేదం, ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. నిలబడి తాగినప్పుడు అది సిరలపై ఒత్తిడి తెస్తుంది. కాలక్రమేణా కీళ్లలో ద్రవం పేరుకుపోవడం లేదా ద్రవ సమతుల్యత దెబ్బతినడం వల్ల భవిష్యత్తులో కీళ్ల నొప్పులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ఇక నిలబడి నీరు తాగితే అది ఫిల్టర్ కాకుండా వేగంగా కడుపులోకి వెళ్ళిపోతుంది. దీనివల్ల నీటిలోని మలినాలు మూత్రాశయంలోకి పేరుకుపోతాయి. ఇది మూత్రపిండాల పనితీరును దెబ్బతీసి మూత్రనాళాల ఇన్ఫెక్షన్ల ప్రమాదాన్ని పెంచుతుంది. నిలబడి నీరు తాగినప్పుడు అవసరమైన పోషకాలు, విటమిన్లు కాలేయం, జీర్ణ వ్యవస్థ ద్వారా సరిగ్గా గ్రహించుకోవు. నిలబడి నీరు తాగడం వల్ల శరీరంలోని ద్రవ సమతుల్యత దెబ్బతింటుందని, నరాలలో ఉద్రిక్తత ఏర్పడుతుందని కూడా చెబుతున్నారు. అయితే ఆయుర్వేదం ప్రకారం నీటిని ఎల్లప్పుడూ కూర్చున్నప్పుడు హాయిగా చిన్న సిప్లలో నెమ్మదిగా త్రాగాలి. తొందరపడి నిలబడి లేదా నడుస్తున్నప్పుడు నీరు తాగకూడదు. రోజుకు కనీసం రెండు నుంచి మూడు లీటర్లు నీరు తాగడం మంచిది.